నమస్తే మేడం.
నమస్తే.
సో ఈ 2025 ఇయర్లో బెస్ట్ మూవీ ఏది, వర్స్ట్ మూవీ ఏది అంటే మీరు ఏం చెప్తారు?
బెస్ట్ మూవీ అయితే కే ర్యాంప్ చెప్తాను, ఎందుకంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉండేది. సో నచ్చింది అంటే ఎంటర్టైన్మెంట్.
ఏ సినిమా నచ్చలేదు?
కొన్ని ఈ మధ్య ఏమంటారు రిలీజియస్గా బాగా వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, గాడ్స్ మీద ఎక్కువ మూవీస్ వచ్చాయి.
అవును అవును.
అఖండ తర్వాత మనకి హనుమాన్ మూవీ వచ్చింది.
ఇయర్ స్టార్టింగ్ లోనే హనుమాన్ మూవీ వచ్చింది.
సో చాలా మూవీస్ అయితే ఉన్నాయి. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ అందరికంటే విత్ ఏజ్ అంటే చూడండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నవ్వుకుంటూ చూసే మూవీస్ అయితే ఇయర్ కొన్ని బాగానే వచ్చాయి.
అవును.
సో అందులో కే ర్యాంప్ అయితే నేను అనుకుంటున్నాను.
అండ్ ఇయర్ స్టార్టింగ్ లో మనకు సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా వచ్చింది కదా, అది ఎట్లా అనిపించింది?
సంక్రాంతికి అది కూడా చాలా బాగుంది. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ అంటే వితౌట్ ఎనీ అంటే ఏ సర్టిఫికెట్ లేకుండా అందరూ చూసేటట్టయితే ఉంది.
సో ఇప్పుడు 2026లో కూడా పెద్ద పెద్ద సినిమాలు రాబోతున్నాయి, పెద్ద హీరోలు అందరూ కూడా. ఈ ఇయర్ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
2026లో కొన్ని బ్లాక్ బస్టర్స్ మూవీస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ అవి ఫుల్ ఆన్ ఎంటర్టైన్ ఇవ్వగలుగుతాయా లేవా అన్నదే చూడాలి.
సో ఇయర్ ఎండింగ్ లో అంటే ఇప్పుడు మనకి అఖండ 2 అయితే మొన్న వచ్చింది, అది ఎట్లా అనిపించింది చూసారా?
చాలా బాగుంది. ఈరోజు థర్డ్ టైం చూసాను వెళ్ళి. చాలా ఫుల్ ఆన్ ఎంటర్టైన్ ఉంది. అందరికీ బాగా భక్తి అయితే ఈ మధ్య పెరిగిపోతుంది. సో అన్ని భక్తి మూవీస్ ఎక్కువైపోతున్నాయి. అందరూ సీట్లలోంచి లేచి శివ శివ అని అరవటము ఇవైతే బాగున్నాయి. ఈ టైప్ వస్తే ఏంటంటే జనాల్లోకి కొద్దిగా అంటే గాడ్ అనేవాడు ఎలా ఉంటాడు, ఎలా ధైర్యం ఇస్తాడు, నమ్మకం ఎలా ఉంటుంది అని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే మీరు మూవీ లవరా ఎక్కువగా? సో అంటే ఎలాంటి సినిమాలు ఎక్కువగా రావాలని మీరు కోరుకుంటారు?
నేనైతే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ రావాలి, ప్లస్ హ్యూమన్ ఎమోషన్స్ కూడా మనకు చాలా important. So emotions message oriented రావాలి అని కోరుకుంటున్నాను.
Message oriented. The girl friend చూసారా మరి గర్ల్స్ కి సంబంధించి, అది ఎట్లా అనిపించింది?
చూసాను. అంటే దాన్ని టూ విధంగా అయితే తీసుకోవచ్చు. వన్ పాజిటివ్లో ఎలా తీసుకోవచ్చు అంటే being a girl we have to be like get freedom and all. So నెగిటివ్గా ఇంకొకటి చూడొచ్చు అంటే people becoming day by day toxic అలా చూడొచ్చు.
సో వర్స్ట్ మూవీ అంటే ఏదండి 2020?
వర్స్ట్ మూవీ అంటే సీట్లోంచి లేచి వచ్చేసాలని మూవీ కదా వచ్చింది, జటాధర అని చెప్పి సుధీర్ బాబు గారు వచ్చింది ఒక మూవీ.
అవును.
ఫుల్ ఆన్ లాగ్, సీట్లోంచి ఎప్పుడైపోద్దా అని అనిపించింది. ఇప్పుడు సినిమా మూవీ అయిపోతుంది.
సో అదొకటే మూవీనా మీకు 2025లో వర్స్ట్?
అదొక్కటే నేను చూసిన వాటిల్లో.
రాజేష్ సాంగ్ ఎట్లుంది చూసారా?
చూసాను.
ఎట్లుంది?
ప్రభాస్ ఇంకొంచెం బాగా డ్యాన్స్ వేస్తే బాగుండు అనిపించింది.
ఓకే, లుక్స్ ఎట్లున్నాయి ప్రభాస్ గారు?
ప్రభాస్ గారి లుక్స్ బాగానే ఉన్నాయి, but not comparing to Mirchi తర్వాత నుంచి అంతే ప్రీవియస్
ఓకే.
సాంగ్లో ఏం తక్కువైంది అనిపించింది?
లుక్స్. ఇంకా కొంచెం బాగా యాక్ట్ చేసి డ్యాన్స్ మూవ్స్ ఎక్కువ ఉంటే బాగుండేది అనిపించింది.
ఇంతకుముందు వచ్చింది కదా ఇంకో సాంగ్ కూడా, అది ఎలా అనిపించింది? రాజాసాబ్ నుంచి rebel star song వచ్చింది, రెబల్ సాంగ్.
రెబల్ స్టార్ సాంగ్ అది పర్లేదు బాగానే ఉంది, బట్ ఆడియన్స్ అంత ఎంగేజ్ చేయలేదేమో అనిపించింది. అంటే వి ఆడియన్స్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ప్రభాస్ అంటే బాహుబలి లాంటి ఇచ్చిన హీరో నుంచి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తాము, సో దాని రీచ్ రాలేదు అనిపించింది.
మరి పవన్ కళ్యాణ్ గారి సాంగ్ ఎలా అనిపించింది?
ఓజీ
ఎలా ఉంది ఇప్పుడు రాజాసాబ్ ఎలా ఉంటుంది మేడం? హర్రర్ ఉంది కదా, లవర్ బాయ్ గా ఉన్న ప్రభాస్ ఇప్పుడు హర్రర్ మూవీస్ చేస్తే ఎలా ఉండబోతుంది?
హారర్ ప్లస్ కామెడీలో రాబోతుందేమో అనిపిస్తుంది. అంటే ఫుల్ ఆన్ హర్రర్ కాకుండా ప్లస్ కామెడీ ప్లస్ హారర్లో బాగా హిట్ అవుతుందేమో అనిపిస్తుంది.
ముగ్గురు హీరోయిన్లతో వస్తున్నాడు, మరి ఆ లవ్ అంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా మనం? మీరు అన్నట్టు ఏ Certificate ఏమైనా వస్తుందంటారా మళ్ళీ?
Maybe or may not be. ఏ సర్టిఫికెట్ అయితే మేబీ రాదు, because Prabhas అలాంటి మూవీస్ చెయ్యలేదు, చెయ్యరు కూడా అని మేము అనుకుంటున్నాం.
ప్రభాస్ కామెడీ ఎలా ఉండబోతుంది?
మేడం, ప్రభాస్ విజువల్స్ చూస్తుంటే ఏఐ వాడుతున్నారు అని చెప్పేసి అన్నారు, అలా అనిపించిందా మీకు?
రాజాసాబ్ ఏ వాడుతున్నట్టయితే అనిపించలేదు, మేబీ గ్రీన్ స్క్రీన్ వల్ల అలా అనిపిస్తుంది.
ప్రభాస్ కామెడీ ఎలా ఉండబోతుంది సీన్స్?
ఖచ్చితంగా ప్రభాస్ నవ్విస్తారు, అదైతే 100% సో. ఎందుకంటే ప్రభాస్కు ఉన్న ఆ గ్రేస్కి, తర్వాత ఆ ఫ్యానిజంకి మూవీ ఎలా ఉన్నా ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా హిట్ చేస్తారు.
మ్యూజిక్ ఎట్లుంది తమన్ గారు?
తమన్ ఆబ్వియస్లీ చిత్త కొట్టేశారు, చాలా బాగుంది.
సో స్టార్ హీరోలు ఎవరు ఎక్కువగా హర్రర్ మూవీస్ చేయలేదు. అప్పుడు రజనీకాంత్, ఇప్పుడు అంటే చంద్రముఖి తర్వాత ఇప్పుడు రాజాసాబ్ వస్తుంది, ఆ రేంజ్ లో ఉంటుందంటారా మరి?
చంద్రముఖి అంత రేంజ్కి అయితే మేబీ వెళ్ళొద్దేమో అనిపిస్తుంది, because Prabhas చేస్తున్నారు కాబట్టి కామెడీ. అంటే చంద్రముఖి మనకి ఫుల్ ఆన్ హారర్, తర్వాత నెక్స్ట్ ఏంటి కథ ఏంటి అసలు బ్యాక్ స్టోరీ ఉంటుంది కదా, రాజాసాబ్ అలా ఉండదేమో అనుకుంటున్నాను.
సహానా సాంగ్ ఎలా ఉంది?
యావరేజ్ అండి.
Okay, thank you.